సమస్యలు, సవాళ్లు పరిష్కరించుకుంటూ వెళితేనే జీవితమైనా వ్యాపారమైనా సవ్యంగా సాగుతుంది. ఈ విషయాలే వంట పట్టించుకుంటున్నాడు యువకుడు. వ్యాపారంలో తనదైన మార్కు ఆలోచనతో సొంతంగా మిల్క్ షేక్ పరికరం తయారు చేసి ట్రెండీ బిజినెస్ మ్యాన్గా కస్టమర్ల మన్ననలు పొందుతున్నాడు. ఇతడి పేరు పృథ్వీ తాతిని. స్వస్థలం ఏలూరు. ఉన్నత చదువుల కోసం 2015లో అమెరికా వెళ్లాడు. అనంతరం కొద్ది రోజులు ఓ కంపెనీలో ఉద్యోగం చేశాడు. విదేశాల్లో ఉద్యోగం, మంచి జీతం అయినప్పటికీ తను ఉండాల్సిన చోటు, చేయాల్సిన పని అది కాదనుకున్నాడు. సొంత వ్యాపారం చేయాలని భావించి స్వదేశానికి తిరిగి వచ్చి బిజినెస్లోకి అడుగుపెట్టాడు. మొదటి వ్యాపారం ఆశించినంత మేర నడవలేదు. దీంతో వినూత్నంగా ఆలోచిస్తేనే రాణిస్తామని గ్రహించాడు పృథ్వీ. అందుకోసం తానే స్వయంగా స్విస్ మిల్క్ షేక్ పేరుతో ఓ మిషన్ని తయారు చేశాడు. దీనిని రూపొందించేందుకు దాదాపు 2 ఏళ్లు పట్టిందని చెబుతున్నాడు.
బబుల్ బార్, జూక్లియర్ జ్యూస్ బార్ అని చెప్పి మామూలు రెగ్యులర్గా స్టోర్స్ ఓపెన్ చేసాము. సో ఓపెన్ చేసినప్పుడు మెయిన్ రియలైజ్ అయ్యింది ఏంటంటే, ఓకే, ఒక బ్రాండ్ క్రియేట్ చేస్తాము, దాని తర్వాత ఒక స్టోర్ పెడతాము, ఆ స్టోర్ని స్కేల్ చేస్తాము, బట్ ఈవెన్చువల్గా ఆ స్టోర్ ప్రాఫిటబుల్ ఉండదు. మీరు ఎంత స్కేల్ చేసినా కానీ ఆ స్టోర్స్ ప్రాఫిటబుల్ ఉండకపోతే ఎనఫ్ టైంలో ఏమవుద్దంటే ప్రాబ్లమ్ మళ్ళీ మీరు స్కేల్ డౌన్ చేసుకుంటూ రావాల్సి వస్తుంది. సో దానికి మేము ఏం ఆలోచించామంటే ప్రాబ్లీ కాస్ట్లన్నీ ఎలిమినేట్ చేయడానికి ఆ మిల్క్ షేక్ లేకపోతే జ్యూసెస్ ఎలా చేయాలి, టెక్నాలజీని ఎలా వాడుకోవాలి అని ఆలోచించి ప్రాబ్లీ ప్రపంచవ్యాప్తంగా యాక్చువల్ డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. ఆ మోడల్స్లో లైక్ కొన్ని మోడల్స్ చూసి లైక్ ఇండియాకి ఏం చేయొచ్చు, ఎంత కాస్ట్ ఎఫెక్టివ్గా చేయొచ్చు అని ఆలోచించి ఈ స్మార్ట్ బ్లెండర్ మనం డిజైన్ చేయడం జరిగింది. సో బేసిక్గా మీరు ఇక్కడ చూసే వెర్షన్ వచ్చి ఆల్మోస్ట్ 4th version, అంటే దీనికి ముందు 3 మోడల్స్ చేసాము.
స్విస్ మిల్క్ షేక్ మెషిన్తో 5 రకాల మిల్క్ షేక్లు సెకండ్ల వ్యవధిలోనే తయారు చేయవచ్చని అంటున్నాడు పృథ్వీ. దానికి సంబంధించిన ఐఓటీ టెక్నాలజీని అందుబాటులోకి తీసుకొచ్చామని వివరిస్తున్నాడు. ఇలాంటి పరికరం భారత్లో ఇదే మొదటిదని చెబుతున్నాడు ఇన్నోవేటర్.
ఆ బ్లెండర్ యొక్క స్పెషాలిటీ ఏంటంటే మీకు ఒక 100 స్క్వేర్ ఫీట్ స్టోర్లో ఏం చేయొచ్చో జస్ట్ మీకు ఆ వెనకాల కనపడుతున్న చిన్న సెటప్లో అవన్నీ చేయొచ్చు. It could be blending juices, it could be blending milk shakes, ఏదైనా కానీ. రైట్ now మన స్విస్ మిల్క్ షేక్స్ అని చెప్పి ఒక మిల్క్ షేక్ బ్రాండ్ లాంచ్ చేసాము. దీని స్పెషాలిటీ ఏంటంటే మీకు ఎవ్రీ కప్పు ప్రీ ఫ్రోజ్ అయ్యి మీకు డైరెక్ట్గా వచ్చేస్తుంది. So all you have to do is ఆ కప్ మీద ఉన్న పేరు చదివి ఆ బ్లెండర్లో పెట్టి ట్యాప్ చేస్తే థిక్ షేక్, మిల్క్ షేక్ అది చేసి మీకు డిస్పెన్స్ చేస్తుంది. ట్రైనింగ్ అవసరం లేదు, ఏమీ తెలియక్కర్లేదు. It automatically sanitize after every cup.
IoT based. So ఇక్కడ ఏం జరుగుతుంది ఏంటి అనేది మీకు ఆఫీస్లో చూసుకోవచ్చు. అంటే like back in the dashboard మీకు ఎన్ని లొకేషన్స్లో ఎన్ని కప్స్ బ్లెండ్ అయినాయి, ఏం జరుగుతుంది, ఇన్వెంటరీ ఎంత ఉంది, అదంతా కూడా చూసుకోవచ్చు మనం.
తక్కువ ఖర్చులోనే స్విస్ మిల్క్ షేక్ మిషన్ని తయారు చేశానంటున్నాడు పృథ్వీ. ఎవరైనా సులభంగా ఆపరేట్ చేయవచ్చని వివరిస్తున్నాడు. 100కు పైగా ఫ్రాంచైజీలు ప్రారంభించి మిల్క్ షేక్లతో పాటు ఫ్రూట్ జ్యూసులు అందుబాటులోకి తీసుకురావాలని భావిస్తున్నాడు. ఈ పరికరానికి సంబంధించి పేటెంట్ రైట్స్ కోసం ప్రయత్నిస్తున్నట్లు చెబుతున్నాడు.
ఇండియాలో ఎక్కడా లేదు ఈ మోడల్. ఫస్ట్ టైం హైదరాబాద్లో లాంచ్ చేస్తున్నాము. So extremely convenient, seamless and hygiene, ఎవరో మెయింటైన్ చేయక్కర్లేదు. Mostly auto run, so very compact model. మీరు ఇది ఫ్రాంచైజ్ తీసుకుని మీరు అక్కడ ఆపరేట్ చేయాలంటే జస్ట్ ఒక 1 అవర్లో సెటప్ చేసుకోవచ్చు. ఆల్మోస్ట్ నాకు ఒక 4-5 థౌసండ్ ఫ్రాంచైజ్ రిక్వెస్ట్ వచ్చినాయి, నాకు అంటే మెషిన్ కావాలి, అక్కడ పెడతాం ఇక్కడ పెడతాం అని చెప్పి. సో రైట్ now చాలా చాలా స్టేబుల్గా, చాలా స్లోగా, అంటే ఫండమెంటల్ స్ట్రాంగ్ ఉండేలాగా స్కేల్ చేస్తున్నాం. So that we could go into next level. అంటే ఈ ఇయర్లో ఇంకొక 100 లొకేషన్స్ పెట్టాలని అనుకుంటున్నాము. దీనికి సంబంధించి ప్రణాళిక ఏంటంటే, ఒకటి Swiss milk shakes as a brand scale చేయాలనేది ఒకటి. రెండు, ఒక ప్రోడక్ట్ లైన్, కొత్త ప్రోడక్ట్ లైన్తో వస్తున్నాము. ఇప్పుడు మిల్క్ షేక్స్ అంటే కొంచెం ఫన్ అండ్ జంక్ సెగ్మెంట్. ఇంకొక సెగ్మెంట్ వచ్చి జ్యూసెస్ సెగ్మెంట్ లాంచ్ చేస్తున్నాము, వేర్ మీకు షుగర్ ఫ్రీ, అంటే ఒక frozen fruits based, no sugar, no preservatives, ఒక క్లీన్ లేబుల్ ప్రోడక్ట్తో వస్తున్నాము. సో ఈ రెండు కలిపి ఒక సెటప్లో ఇంక్లూడ్ చేసి ఒక బ్రాండ్ కింద లాంచ్ చేసి స్కేల్ చేద్దామని. ఇప్పటికైతే 4 లొకేషన్స్ పెట్టాము. లాస్ట్ 2 మంత్స్లో రెండు రెండు పెట్టాము. ప్రాబబ్లీ ఈ మార్చ్లోపు ఇంకొక 6-7 లొకేషన్స్ పెడుతున్నాము.
ఆలోచన చిన్నదైనా ఆచరణలో పెట్టి సత్ఫలితాలు సాధిస్తున్నాడు యువకుడు. తక్కువ ప్లేస్లోనే స్విస్ మిల్క్ షేక్ మెషిన్ ద్వారా బిజినెస్ చేయొచ్చంటున్నాడు. వ్యాపారాన్ని మరింత విస్తరించడం కోసం వినూత్న ఆలోచనలతో ముందుకెళుతున్నట్లు చెబుతున్నాడు.